అంగన్వాడీ టీచర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక- ఒక యాప్ పనిచేయకపోవడం, నెట్వర్క్ సర్వర్ కలవక కలవకపోవడం, అలాగే ట్రైనింగ్ ఇవ్వకపోవడం, సరైన ఫోన్ కాల్స్ అవ్వకపోవడం, సరైన ఫోన్లు అందుబాటులో లేకపోవడం. మరి ఈ వర్క్ దెబ్బకి ఒక్కో అంగన్వాడీ టీచర్కి నెలకు ఏడు వందలు నెట్ బిల్లు, ఇయర్లీ రెండు ఫోన్లు కొనాల్సి వస్తుంది. అలాగే ఇక అంగన్వాడీలపై యాప్ల పేరుతో వేధింపులు ఆపాలని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె కృష్ణవేణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ఆమె ఒక పత్రిక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రోజుకొక యాప్ ప్రభుత్వం ప్రవేశపెడుతుందని, రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా అంగన్వాడీలపై పని భారం పెంచుతున్నారని, టూ జీ నెట్వర్క్ ఫోన్ ఇచ్చి ఫైవ్ జీ నెట్వర్క్ పనులు చేయాలంటే ఎట్లా సాధ్యమవుతుందని, ప్రభుత్వం ఆలోచన చేయకుండా అంగన్వాడీలను తీవ్రమైన పని ఒత్తిడికి గురి చేస్తున్నారన్నారు. అలాగే బాల సంజీవని టూ పాయింట్ ఓ వెర్షన్లో మార్పులు చేయాలని, అంగన్వాడీ కేంద్రాలకు అందించాల్సిన పోషకాహారాన్ని సకాలంలో అందించాలని, పిల్లలకు మే నెలలో టేక్ హోమ్ రేషన్తో వేసవి సెలవులు ఇవ్వాలని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్లు డిమాండ్ చేశాయండి. ఈ మేరకు A P Anganwadi Workers and Helpers Union C I T U ప్రధాన కార్యదర్శి K Subbaravamma, A P Anganwadi Workers and Helpers Helpers Association ప్రధాన కార్యదర్శి లలితమ్మ, ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి విఆర్ జ్యోతి సంయుక్తంగా ప్రకటన విడుదల చేశారు. సెంటర్ల నిర్వహణకు బాల సంజీవని టూ పాయింట్ ఓ వెర్షన్ యాప్ను ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఫోటోలు, ప్రీ స్కూల్ పిల్లల ఫోటోలను ఇన్ టైంలో అప్లోడ్ చేయడం, వారికి సంబంధించిన మెమోను ఇన్ టైంలో ఆన్లైన్ చేయాలని నిబంధనలు పెట్టడాన్ని అంగన్వాడీ యూనియన్లు వ్యతిరేకిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం ఒక్క పూటే కేంద్రాలు నిర్వహిస్తుండటంతో ఎనిమిది గంటలకే రావాలంటే పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందన్నారు. రైస్, డెల్ ఆయిల్, బాలామృతం, పాలు, గుడ్లు, సంపూర్ణ పోషణ కిట్లు సకాలంలో అంగన్వాడీ కేంద్రాలకు అందజేయాలని కోరారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అంగన్వాడీ చిన్నారులకు మే నెలంతా టేక్ హోమ్ రేషన్తో వేసవి సెలవులు ఇవ్వాలని ఈ సందర్భంగా యూనియన్ల నాయకులు డిమాండ్ చేశారు.